టికెట్ పొందిರುವ ಭಕ್ತರು ತಮಗೆ ನಿಗದಿಪಡಿಸಿರುವ ಸಮಯಕ್ಕೆ ಸರಿಯಾಗಿ 1 ಗಂಟೆ ముందు మాತ್ರವೇ క్యూ కాంప్లెక్స్ ಹತ್ತಿರ ಬರಬೇಕಾಗಿ ಕೋರುತ್ತಿದ್ದೇವೆ.
Sir, any movie, new movies? ఏం సార్, ఎనీ మూవీస్?
నమస్కారం అండి, నేను రిచర్డ్ రిషిని. ఇప్పుడు tirumala తిరుపతికి వచ్చేసాను. తిరుపతి దేవస్థానానికి దర్శనం చాలా బాగా జరిగింది. సో మీకంతా చాలా thanks అండి. నమస్కారం.
నెక్స్ట్ మూవీస్?
నెక్స్ట్ మూవీ తెలుగులో ఇంకా మాట్లాడుతున్నాను, స్టార్ట్ అవ్వలేదు. నెక్స్ట్ మంత్ తమిళ్లో స్టార్ట్ అవుతుంది. ఇంకా ఏదో స్టార్ట్ చేయలేదు, ఎదురు చూస్తున్నాను. ఓకే, చాలా thanks.
telugustop.com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.